హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, మీలో ఎంతమంది జెడ్పే అవకాశాన్ని అర్థం చేసుకున్నారో నాకు తెలియదు. ఎంతమంది అర్థం చేసుకొని ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారో కూడా నాకు తెలియదు. నేనైతే as per my point of వ్యూలో నాకున్న మన Recharge అవసరాన్ని కానివ్వండి, ఆ DTH అవసరాన్ని కానివ్వండి, ఇప్పుడు ప్రజెంటు ఈ జెడ్పే ద్వారా నేను దాన్ని సద్వినియోగం చేసుకుంటూ నా ఖర్చులో, నేను పెట్టే ఖర్చులో నుంచి తిరిగి కొంతమేర ఆదాయాన్ని రిటర్న్ తీసుకోవడానికి జెడ్పే అనేది నాకు చాలా ఉపయోగపడుతుంది. సో మీలో ఇంకా ఎవరైనా సరే జెడ్పే గురించి మీరు ఇంకా తెలుసుకోకపోతే, అందులో వాళ్ళు ఇస్తున్న బెనిఫిట్స్ని కనుక మీరు తెలుసుకోలేకపోతే త్వరపడి తెలుసుకోండి. జెడ్పే అనేది ఎట్ ప్రజెంట్ ఓన్లీ మనకి ప్రీపెయిడ్ అండ్ DTH సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తుంది. లేటర్గా మనకి రానున్న రోజుల్లో రిమైనింగ్ సర్వీసెస్ కూడా అది వెళ్ళే అవకాశం ఉంది. ఓకేనా? సో ఒక్కసారి ఆ జెడ్పేని మీరు పూర్తిగా తెలుసుకోండి. తెలుసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేయడానికి ట్రై చేయండి. సో ఇక్కడ చూడండి, నా దగ్గర ఇప్పుడు ప్రజెంటు 1060 రూపాయలు ఉంది. దీన్ని ఉపయోగించి నేను ఇప్పుడు ఒక Recharge చేయబోతున్నాను. ఇంకా ప్రీపెయిడ్ మొబైల్ ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ ఆపరేటర్ సెలెక్ట్ చేసుకున్నాను. సో నేను ఏదైతే Recharge చేసుకోవాలనుకుంటున్నానో ఆ అమౌంట్ని ప్రెస్ చేశాను. ఒకవేళ మీరు అమౌంటు ఎంత అనేది తెలియకపోతే, అంటే ఇప్పుడు ఆల్రెడీ కొన్ని నెట్వర్క్స్ ట్రాఫీస్ని చేంజ్ చేస్తున్నాయి. సో అది ఎంత ఏంటనేది కనుక మీకు తెలియకపోతే మీరు ప్రీవియస్గా మీరు వాడుతున్న వాటిలో చెక్ చేసుకొని డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి మీరు ఎంటర్ చేసేయచ్చు అమౌంట్ని. సో నెక్స్ట్ నేను Recharge బాక్స్ని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి ఎస్ అని ప్రెస్ చేస్తున్నాను. సో కింద కంటిన్యూ ఉంది కదా, ఈ కంటిన్యూ బాక్స్ని క్లిక్ చేస్తున్నాను. ఏదైతే నేను సెట్ చేసుకున్నానో అది ఎంటర్ చేసేసాను. ఇక్కడ చూడండి, మనకి ప్రాసెసింగ్ జరుగుతూ ఉంది. సో ఈ ప్రాసెసింగ్ జరిగిన తర్వాత నెక్స్ట్ మనకి స్టేటస్ అనేది అది మనకు చూపిస్తుంది అనమాట. So it is success or ఏంటనేది చూడండి. Recharge అనేది సక్సెస్ అవటం జరిగింది. చూడండి, ఇది వచ్చేసి operator number, recharge status, amount, so మనకు వచ్చిన క్యాష్ బ్యాక్, ఏ రోజున చేశాము, డేటు. సో ఇవన్నీ ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంత సింపుల్గా మనము Recharge అనేది చేసుకోవచ్చు అనమాట. అట్ the same time ఇంత అమౌంట్ అనేది, ఇంత హై మొత్తంలో అమౌంట్ అనేది కూడా మీరు క్యాష్ బ్యాక్ రూపంలో పొందొచ్చు. అండ్ ఒకసారి నేను మళ్ళీ హోమ్ పేజ్కి వస్తున్నాను. ఇక్కడ చూడండి, Recharge ఇక్కడ ఒకటి గమనించారా? ఇంతకుముందు బోనస్ వ్యాలెట్ అనేది 591 ఉంది, ఇప్పుడు బోనస్ వ్యాలెట్ 590 ఉంది. జనరల్గా ఏంటంటే మనము రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మనకి 599 అనేది ఫ్రీగా ఇస్తున్నారు కదా. ఈ 599 అనేది మనం చేసే రీఛార్జ్లో ఒక్కొక్క రూపాయి కట్ అవుతుంది. కట్ అయ్యి మనకి మన కమిషన్ వ్యాలెట్కి అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. సో ఏదైతే మీరు ప్రైమ్కి పెడుతున్నారో ఆ ప్రైమ్ అమౌంట్ కూడా మీకు రిటర్న్ వచ్చేస్తుంది. వన్ ఫైన్ డే మీకు రిటర్న్ వచ్చేస్తుంది మీరు చేసే కొందికి. సో అల్టిమేట్గా ఏంటంటే మీరు పెట్టే ప్రైమ్ అమౌంట్ అనేది మీకు ఫ్రీగా వచ్చేసినట్టే. ఆ ప్రైమ్ మెంబర్షిప్ అనేది మీరు కనుక జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మీకు అది ఫ్రీగా వచ్చేసినట్టే. అంటే ఎట్ ఏ టైం కాదు, వన్ ఫైన్ డే మీకు అది ఫ్రీగా వచ్చేసినట్టే. ఎందుకంటే ఇప్పుడు చూడండి, నేను ఇప్పటికి 9 రీఛార్జ్లు చేశాను. 9 రూపాయలు నాకు ఇక్కడ బోనస్ వ్యాలెట్లో మైనస్ అయింది, కమిషన్ వ్యాలెట్లో ప్లస్ అయింది. అంటే నేను ఏదైతే ప్రైమ్కి పెట్టానో అందులో 9 రూపాయలు నాకు రిటర్న్ వచ్చేసినట్టే కదా. దాంతోపాటు మళ్ళీ క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది. సో ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఇప్పుడు ఒకవేళ మన జీవితంలో జెడ్పే లేకపోయినా కానీ ఎటు మనము ప్రీపెయిడ్ చేస్తూ ఉంటాము, Recharge DTH చేసుకుంటూ ఉంటాము. సో అదైతే ఆగే పని కాదు కదా. సో ఇది ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడంలో తప్పేముంది? ఒకసారి ఆలోచించండి. నచ్చిన ప్రతి ఒక్కళ్ళు అవకాశం గురించి పూర్తిగా తెలుసుకోండి. తెలుసుకొని మీ నిర్ణయాన్ని మీరు తీసుకోండి, సద్వినియోగం చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.